హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే నైట్ సెవెన్ అయింది. సెవెన్ ఓ క్లాక్ అయితే మా ఇంటి దగ్గర నుంచి కొమురవెల్లికి అయితే బయలుదే బయలుదేరినాం. థర్టీకి అయితే కొమురవెల్లి చేరుకున్నాం. ఇక అక్కడ వెళ్ళగానే ఇంటి దగ్గర నుంచే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళాము. ఇక అక్కడ వెళ్ళగానే అయితే ఫస్ట్ అయితే అన్నం తినేసి పండుకున్నాం. ఇక తర్వాత మార్నింగ్ లేవగానే ఇక మా అత్తమ్మ అయితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లేచింది. లేచి ఇక బోనం అయితే చేయాలి, మల్లన్న దేవునికి బోనం కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేస్తుంది. ఇప్పుడు మా పాప అయితే లేమంటే అస్సలు కూడా లేస్తలేదు. ఇక టైం ఉంది మమ్మీ ఆగాగా అంటుంది. మా అత్తమ్మ ఏమో ఇక పబ్లిక్ ఎక్కువ అవుతారు, ఫాస్ట్గా పోదాం, తర్వాత నేను నిలబడలేను లైన్లో అనేసి అనేసరికి అత్తమ్మ అన్నీ ప్రిపేర్ చేస్తుండగా మేమైతే గుండం కోనేట్లో స్నానానికి అయితే వెళ్ళాము. గుడి అయితే మెరిసిపోతుంది. ఒక షార్ట్ వీడియో అయితే తీసుకున్నాను గుడికి. గుడి ఎదురుగానే కోనేరు ఉంటుంది. ఆ కోనేట్లో అయితే స్నానానికి అయితే వెళ్ళిపోయినాం. నేను, నా మా వారు, మా బాబు. పాప అయితే రాలేదు, పాప మా అత్తమ్మ కూడా రాలేదు. వాళ్ళిద్దరు అయితే రూమ్లో ఉండిపోయారు. ఈ ఫస్ట్ అయితే మా ఆయన, మా పాప అయితే, మా బాబు అయితే స్నానం అయితే చేసుకున్నారు కోనేట్లో. ఇక చిన్న చిల్లర సామాన్లు ఉంటాయి కదా, అవి అయితే నేను పట్టుకున్నా. తర్వాత అయితే నేను కూడా కోనేట్లో మునిగి ఇక అందరం అయితే రెడీ అయిపోయినాం దర్శనానికి. వెళ్ళే ముందు అయితే చిన్న ఫోటో అయితే దిగినాం. ఆ తర్వాత అయితే ఫస్ట్ అయితే గంగిరేగి చెట్టు అయితే వస్తుంది. ఆ చెట్టు దగ్గరికి అయితే ఫస్ట్ దర్శనం చేసుకోవాలి. అందరూ ఎట్లా చేసుకుంటారో తెలియదు కానీ నే మేమైతే ప్రతిసారి ఇక్కడ ఫస్ట్ దర్శనం చేసుకొని పట్నం అయితే వేయించినాము. పట్నం ఇక్కడ వేస్తే నూట యాభై, అదే దేవుని ముందు అయితే టూ ఫిఫ్టీ ఉంటుంది. మేము దేవుని ముందు అయితే పట్నం వేసాము. దేవుని ముందు చేసిన పట్నం వేసుడు అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దగ్గరే అక్కడే పట్నం వేసుకోవచ్చు, అక్కడే గుడి ముందు అయితే పట్నం వేయాలి. దగ్గరలోనే అయితే తొందరగా దర్శనం అయితే అయిపోయింది మాది. ఈ లైన్లో నిలబడితే కనీసం ఐదు ఆరు గంటలు అయితే పడుతుంది. ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు శివరాత్రి ముందు అన్నట్టు ఇది. ఇక అక్కడే తొందరగా అయితే దర్శనం చేసుకున్నాము. ఈ తర్వాత మల్లన్న డ్రెస్సు ఫోటో చిన్న వీడియో అయితే తీసుకున్నాం మల్లన్న డ్రెస్తోని. మా వారైతే ఇక్కడ పులిహోర తెచ్చిండు. ఇక మా పిల్లలు కావాలంటే పులిహోర ఆడ కూర్చొని దర్శనం ఇట్లా అయిపోయిన తర్వాత పులిహోర తిన్నాము. తిన్న తర్వాత మా అత్తమ్మ అయితే దగ్గరికి వెళ్ళిపోయింది. మేమైతే కొండపైన ఎల్లమ్మ దేవత ఉంటుంది, ఎల్లమ్మ గుడి ఉంటుంది, ఎల్లమ్మ పోచమ్మ గుడి ఉంటుంది. నల్ల పోచమ్మ గుడి పైకి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత లొకేషన్ చాలా బాగా అయితే ఉంది. ఒక వీడియో తీసుకోవాలనేసి ఈడ కూడా ఒక వీడియో తీసుకున్నా నేను. గుట్ట పైకి వెళ్ళిన తర్వాత చుట్టూ చూస్తే అసలు ఊరు అంతగా అయితే కనబడుతుంది. చాలా బాగా అయితే అనిపించింది నాకైతే, సూపర్ సూపర్గా అయితే అనిపించింది. కొద్దిసేపు ఇక ఆడ కూర్చున్నాం, దర్శనం చేసుకొని కూర్చున్నాం. ఎల్లమ్మ నల్లపోచమ్మ దర్శనం అయితే చేసుకున్నాం. ఆ తర్వాత కొన్ని ఫొటోస్ ఆ లొకేషన్ చాలా బాగా నచ్చితే ఆడ ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఈ తర్వాత వస్తుంటే దారిలో మా పిల్లలు కావాలి అది కావాలి మమ్మీ అంటే ఇక వాళ్ళకు కొన్ని షాపింగ్లు అయితే చేసినాం. వాళ్ళ కోసం అయితే కొనిచ్చినాను. జాతర వెళ్ళినప్పుడు అది వెళ్ళగానే అడుగుతారు పిల్లలు, కాకపోతే మన దర్శనం మొత్తం అయిపోయిన తర్వాత కొనిస్తా అంటే సరే అని దర్శనం అంతా చేసుకున్న తర్వాత వస్తుంటే ఈ పిల్లలు కావాలి కావాలని మరీ పట్టుబడితే వాళ్ళకైతే కొన్ని ఐటమ్స్ అయితే కొనిచ్చిన. ఇక రాకముందే మా అత్తమ్మ బ్యాగ్ గిట్ల అన్నీ సర్ది పెట్టింది. ఇక రాగానే ఇక రిటర్న్ అయితే బయలుదేరినాం. కొమురవెల్లిలో నాన్ వెజ్ గిట్ల ఏమి తినరు, కాకపోతే మేము దారి మధ్యలో అయితే అయినాం. ఆ రోజు సండే, ఇక సండే ఉంది కదా అనేసి దారి మధ్యలో ఒక చెట్టు కింద కూర్చొని అయితే చికెన్ అయితే తీసుకున్నాం. కేజీ చికెన్ తీసుకొని ఇక ఆడనే వంట చేసుకున్నాం. చెట్టు కింద అసలు వంట చేసుకొని తింటే అది అసలు మస్తు అనిపిస్తుంది. ఆడ
ఎటు చూసినా పచ్చని పొలంలో పొలం మధ్యలో అయితే కూర్చొని అయితే తిన్నాం. ఇటు అటు పచ్చని వాతావరణం. అసలు కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే టేస్ట్ సూపర్గా వస్తుంది. కాకపోతే మేము ఏ కట్టెలు ఉంటాయో లేవో అనేసి చిన్న గ్యాస్ అయితే పట్టుకుపోయినాం. ఆ గ్యాస్ మీద అయితే వండుకున్నాం. రొట్టెలు అయితే ఇంటి దగ్గర నుంచి అయితే చేసుకుపోయినా. ఇక వైట్ రైస్ వండిన, కర్రీ, జొన్న రొట్టెలు, white rice curry, chicken curry. ఇప్పటికే రెండు రెండున్నర మూడు అవుతుంది ఇక్కడ టైము. ఇక ఆకలి మస్తు అవుతుంది మమ్మీ, ఇక అన్నం పెట్టమంటే ఈ పిల్లలకైతే అందరికీ అన్నం పెట్టేసిన. వాళ్ళందరూ తిన్నారు. తిన్న తర్వాత అయితే లాస్ట్కి అయితే మేము తిన్నాం. కొమురవెల్లి టూర్ అయితే ఈ విధంగా అయితే సాగింది. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye.